శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే. ముందుగా మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. వశీకరణ, స్త్రీ పురుష వశీకరణ గురించి మీకు చెప్పబోతున్నాం. భార్య కానండి, భర్త కానండి, అలాగే ప్రేమించి మోసపోయిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ యొక్క చిన్న మంత్రంతో మనం వశపరచుకోవచ్చు అన్నమాట. ఓం పదాహం కం మమావశ్యం వశీకరే వశీకరే స్వాహ. ఓం శ్రీం క్లీం కాళీ కరాళి కపాలధారిణి వశమానే హుం పట్ స్వాహ. క్లీం క్లాం దాం ద్రీం వశమానే హుం పట్ స్వాహ. వశీకరే వశీకరే శీఘ్రమానే హుం పట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు జపించి ఎవరైనా సరే, భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే, ప్రేమికులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని పాటించి మనం వశపరచుకోవచ్చు. ఒకవేళ మీకు కాని ఎడల ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. మీకు ప్రత్యేకంగా ఫోన్లోనే ఫోటోల ద్వారా, పేర్ల ద్వారాగా మీకు ఒకటి చేసే బాధ్యత మాది. అలాగే ఈ వశీకరణ పేరు మీదుగా చాలామంది మోసపోతున్నారని చాలామంది చెప్పుకొని వచ్చారు. ఇలా ఎవరిని ఏ విధంగా చేయాలో అనే విధంగా మీరు గమనించి చేయగలుగుతారు. అలాగే స్త్రీ పురుష వశీకరణ కావాల్సింది 5 రకాల వామము. ఈ వామం మీకు ఫోన్ ద్వారా చెప్పగలుగుతాము. యూట్యూబ్లలో చెప్పిన తర్వాత కొంతమంది ఈ యొక్క మా యొక్క వాయిస్ని వాళ్ళు స్వీకరించి పెట్టబోతున్నారు. అందుకే మీకు ఎలాంటి సమస్యలున్నా మాకు ఫోన్ చేయండి, చిటికలో పరిష్కారం దొరుకుతుంది.